మరో నలభై ఎనిమిది గంటల్లో వృషభ రాశి వారికి ఊహించని ఐదు అతిపెద్ద శుభవార్తలు. వీడియో మిస్ చేసుకోకుండా చూడండి. వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా వృషభ రాశి వారు ఉంటే వారికి తప్పక ఈ వీడియోని షేర్ చేయండి. వృషభ రాశిది రాశి చక్రంలో రెండవ రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. వృషభ రాశిలోకి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాల వారు, రోహిణి నక్షత్రం నాలుగు పాదాల వారు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వారు ఈ వృషభ రాశికి చెందుతారు. వృషభ రాశి వారి యొక్క లక్షణాలు మనం చూసుకున్నట్లయితే ఈ రాశి వారిలో ముఖ్యంగా స్థిరత్వం కనిపిస్తుంది. అంటే వీరు తీసుకునేటువంటి నిర్ణయాల్లో కానీ లేదా చేసేటువంటి పనులు ఏవైతే ఉంటాయో స్థిరత్వం కనిపిస్తుంది. అంటే ఏదైనా ఒక పని అనుకున్నారంటే దానిలో ఎన్ని ఆటంకాలు వచ్చినా కూడా అసలు వెనకడుగు అయితే వెయ్యరు. ఎన్నో సవాళ్ళు ఎదుర్కొంటారు, కానీ భయపడకుండా ముందుకు అడుగులు వేస్తారని చెప్పుకోవచ్చు. అలానే వృషభ రాశి వారికి డబ్బు పట్ల ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆర్థిక స్థిరత్వాన్ని పొందాలనుకుంటారు. నలుగురిలో తనకంటూ ఎప్పుడు కూడా ప్రత్యేకమైన గుర్తింపు అయితే కోరుకుంటారు. ఎవ్వరి మీద కూడా ఆధారపడాలని అస్సలు అనుకోరు. అలానే ఒకరికి పెట్టే చేయి కింద ఉంటుంది, కానీ ఒకరి దగ్గర నుండి ఆశించే తత్వం వీరిలో కనిపించదు. వృషభ రాశి వారికి ఈ సమయంలో చాలా వరకు కూడా ఆర్థిక పరంగా బాగా అనుకూలంగా ఉండబోతుంది. ఆర్థిక పరంగా మీకు కొన్ని నూతన ఆదాయ మార్గాలు అయితే కనిపిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే ఈ రాశికి సంబంధించిన వారికి రాశి అధిపతి శుక్రుడు కాబట్టి కళలు, సౌందర్యం, అలంకరణ, లగ్జరీ మొదలైన వాటిపై ఎక్కువగా ఆసక్తి ఉంటుంది. ఖరీదైన జీవితాన్ని గడపాలనే కోరిక వీరిలో మనకు అధికంగా కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అలానే బంధాలు, బంధుత్వాల విషయంలో మాత్రం చాలా విశ్వసనీయంగా ఉంటారు. చివరి వరకు కూడా అసలు విడిచిపెట్టడానికైతే ఒప్పుకోరు. ఎప్పుడూ కూడా ఇతరుల యొక్క భావాలు త్వరగానే అర్థం చేసుకుంటారు. తగ్గి వ్యవహరించుకునే స్వభావం ఉంటుంది. ఇక రంగాల వారీగా వృషభ రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే వృషభ రాశి వారు మరో నలభై ఎనిమిది గంటల్లో మాత్రం కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. ఇది వివాహానికి సంబంధించి కానీ లేదా మీ యొక్క వ్యక్తిగత జీవితానికి సంబంధించి కానీ ఉంటుంది. అయితే ఈ శుభవార్తల వల్ల మాత్రం ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఈ సమయంలో వృషభ రాశి వారు కొంచెం తెలివిగా ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకోండి. అంటే కొంతమంది వ్యక్తులు పెట్టుబడుల విషయంలో కానీ, లేకపోతే వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయంలో కానీ, లేదా ఇతర విషయాలు ఏవైతే ఉంటాయో వాటిలో మిమ్మల్ని తమకు ఉన్నటువంటి మిడిమిడి జ్ఞానం ఏదైతే ఉందో దాంతో ఇన్ఫ్లుయెన్స్ చేయాలని అనుకుంటారు. కొంతమంది కావాలని తప్పుడుగా ఇన్ఫ్లుయెన్స్ చేయడం, కొంతమంది వారికి తెలిసి తెలియక మీకు ఏదో సహాయం చేస్తున్నాం అనుకుంటారు, కానీ వారు ఇచ్చినటువంటి సలహాలు పాటించడం వల్ల మీకు ఎటువంటి ఉపయోగం ఉండదు. కాబట్టి నిర్ణయాల విషయంలో సొంత అభిప్రాయాలే మీరు పాటించుకోవడం మంచిది. అలానే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో ఎవరైతే వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. కళారంగ పరంగా విశేషమైన మార్పులు అయితే చూస్తారని చెప్పుకోవచ్చు.
రాజకీయస్తులు ఎవరైతే ఉన్నారో రాజకీయ విషయాల్లో మాత్రం చాలా చక్కగా అయితే ఉండబోతుంది. రాజకీయ పరంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే పొందుతారు. అలానే రాజకీయస్తులు ఈ సమయంలో ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని దక్కించుకుంటారు. విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో ఈ ప్రయత్నాల విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లు జరిగే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం ఒకటికి రెండు సార్లు ఏదైనా పని చేసినప్పుడు ఆలోచించుకొని వెళ్ళవలసి ఉంటుంది. అలానే ఈ రాశికి సంబంధించిన విద్యార్థులు ఈ సమయంలో రాసినటువంటి పరీక్షలు ఏవైతే ఉన్నాయో అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధిస్తారు. ఎవరైతే ప్రస్తుతం తరగతులు పూర్తి చేసుకున్న తర్వాత ఎటువంటి వాటిలోకి వెళ్ళాలి అనుకుంటున్నారో అటువంటి వారు మాత్రం ఒకటికి రెండు సార్లు ఆలోచించుకుని అడుగులు వేయవలసి ఉంటుంది. తప్పుడు నిర్ణయాలు తీసుకున్నట్లయితే మీ యొక్క విద్యా జీవితం పైన ప్రభావం పడే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగ విషయాల్లో చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా ఆగిపోయినటువంటి పనులు ఏవైనా ఉన్నట్లయితే అవన్నీ ముందుకు వెళ్తాయి. కెరియర్లో డెవలప్మెంట్ అనేది కనిపిస్తుంది. నూతనంగా ఏవైతే ఉద్యోగరీత్యా పనులు ప్రారంభించాలనుకుంటున్నారో వారికి ఇది సరైన సమయం. ఉద్యోగస్తులు తమ యొక్క ఏవైతే నైపుణ్యాలు ఉన్నాయో వాటిని అభివృద్ధి చేసుకోవడానికి ఏవైనా కోర్సుల్లో జాయిన్ అవుతున్నా లేకపోతే కోర్సుల్లో ప్రవేశం చేయాలనుకున్నా వారికి ఇది సరైన సమయంగా చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగరీత్యా పై స్థాయి అధికారులతో ప్రశంసలు పొందుతారు. మీరు చేస్తున్నటువంటి పనికి తగిన గుర్తింపు లభిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాల జోలికి వెళ్ళవద్దు. వీటిలో భారీ మొత్తంలోనే నష్టాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా ఎంత అనుకూలంగా ఉందో ఖర్చులు కూడా అంతే అధికంగా ఉంటాయి. సహజంగానే రాశివారు కొంచెం హుందాతనంగా జీవించాలని, ఇతరులు ఏదైనా కొనుక్కుంటే వారు కూడా అదే కొనుక్కోవాలి, ఇటువంటి దృష్టితో అయితే ఉంటారు. దీనివల్ల ఈ రాశివారి జీవితంలో ఖర్చులు అనేవి కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఏదైనా ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోండి. పొదుపుపై మీరు అధికంగా దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఇక కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ విషయంలో చాలా అనుకూలంగా ఉండబోతుంది. కుటుంబంలో కొంతమంది సభ్యులు ఎవరైతే మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకొని దూరం చేసుకుని ఉంటారో అటువంటి వారు వారు తప్పు తెలుసుకొని మరలా మీతో మాట్లాడటం జరుగుతుంది. అలానే కుటుంబ విషయాల్లో మీరు తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా చాలా తెలివిగా తీసుకుంటూ ముందుకు వెళ్తారు. అందరినీ ఒక మాట మీద ఉండే విధంగా ఏదైనా చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా వాటన్నిటిని పట్టించుకోకుండా అందరినీ కలిపే ప్రయత్నమే చేస్తారు. ఎంతో కాలంగా తలపెట్టలేకపోతున్నటువంటి శుభకార్యాలు కూడా తలపెడతారు. వివాహ విషయాల్లో మాత్రం బ్రోకర్ల ద్వారా మోసాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు స్వయంగా వివాహానికి సంబంధించిన నిర్ణయాలు కానీ సమాచారాన్ని కానీ మీరు తెలుసుకోవడం మంచిది. ప్రేమ విషయాల్లో అస్సలు తొందరపడకండి. మీరు కనుక తొందరపాటుతో ఏవైనా నిర్ణయాలు తీసుకున్నా లేకపోతే ఆలోచించకుండా అడుగులు వేసినా అవి మీ మొత్తం జీవితంపై ప్రభావం చూపే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి వ్యాపారస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే వ్యాపార విషయాల్లో మాత్రం చాలా చక్కగా ఉండబోతుంది. వ్యాపార శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు కూడా మిత్రులుగా మారడం, అలానే మీరు వ్యాపారం చేసేటువంటి తీరు ఏదైతే ఉందో దీనివల్ల మీరు మరింత వృద్ధి చెందుతారని చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా ఎవరైతే వ్యాపారం అభివృద్ధి కానీ లేకపోతే వ్యాపారంలో ఇంకా కొత్త పనులు చేపట్టడానికి రుణాల కొరకు ప్రయత్నిస్తున్నప్పటికీ ఏ ఒక కారణాల వల్ల రుణాలు అనేవి ఆగిపోతూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఈ సమయంలో అటువంటి రుణాలు అనేవి ముందుకు వెళ్తాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపార రీత్యా పార్ట్నర్షిప్లు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవి చక్కగా కలిసి వస్తాయి. పార్ట్నర్షిప్ల విషయంలో మాత్రం మీరైతే మంచి స్నేహితులు కూడా పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశికి సంబంధించిన వారికి ఎవరికైతే ఎంతో కాలంగా సొంతింటి నిర్మాణం కానీ లేదా కొనుగోలు కానీ చేస్తున్నటువంటి ప్రయత్నాలు వాయిదా పడుతూ వస్తున్నాయి, వారు మాత్రం నూటికి నూరు శాతం శుభవార్తలు అయితే వింటారు. తొందరలోనే సొంతింటి కల అనేది నెరవేరుతుందని చెప్పుకోవచ్చు. అలానే ఈ మాసంలో ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడుపుతారు. ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. అంటే ఆరోగ్యం అనేది మెరుగుపడుతున్న స్థితికి వెళ్ళటం వల్ల మీరు అస్సలు అశ్రద్ధ చేయకుండా సమయానికి తగ్గట్టుగా మీరు ఆరోగ్యంపై దృష్టి పెట్టినట్లయితే అన్ని విధాలా కూడా అనుకూలమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. మానసికంగా కూడా ఎంతో ఉత్సాహంగా ఉంటారు. ఇష్టమైనటువంటి వ్యక్తులతో సమయాన్ని గడుపుతారు. అలానే ఈ రాశివారు ఈ మాసంలో అమ్మవారిని ఆరాధించుకోవడం, హనుమాన్ చాలీసాను తరచూ వినడం మంచిది. ఓకే అండి, వృషభ రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.